మార్గశిర మాసం ముక్తికి మార్గం. మార్గశిర మాసం విశిష్టత. ప్రసాద్ భరద్వాజ. మృగశిర నక్షత్రం కలసి పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెల మార్గశీర్ష మాసం. మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణుడు స్వయంగా చెప్పాడు. కనుక మార్గశిర మాసం విష్ణుదేవుని రూపం. భాద్రపదంలో గణపతిని, ఆశ్వయుజంలో అమ్మవారిని, కార్తీకంలో Shiva ని, మార్గాశిరంలో Vishnu వును, పుష్యమాసంలో సూర్య భగవానుని ఇలా 5 మాసాలలో 5 దేవతా స్వరూపాలను అర్చిస్తూ పంచాయతన పూజా విధానాన్ని సుష్టుపరచారు. సూర్యోదయం కంటే ముందు చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలి బాధ ఉండదు. బ్రాహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రం. అందువల్ల బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం, సంధ్యావందన జప ధ్యానాదులను నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్నితేజము కూడా మన మనస్సును, బుద్ధిని ప్రచోదనం చేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారు జామున నిద్రలేచి స్నానం చేయడం ఆచారమైంది. నందవ్రజంలోని గోపికలు పరమేశ్వరుడైన Vishnu స్వరూపుడైన శ్రీకృష్ణునిలో అద్వైత స్థితిని పొందగోరి మార్గశిర మాసంలో వ్రతం ఆచరించారు. మార్గశీర్ష మాసం నెలలో మొదటి రోజు నదులలో స్నానం చేసి పోలిని జ్ఞాపకం తెచ్చుకుని నదులలో దీపాన్ని విడిచిపెట్టాలి. మార్గశీర్ష మాసంలో Vishnu వును కేశవ నామంతో అర్చిస్తాం. విశిష్టమైన హైందవ సంస్కృతిలో ప్రతి మాసానికి ప్రాశస్త్యం ఉంది. అయితే మాసాలన్నింటిలో మార్గశిర మాసం ఎంతో ప్రత్యేకమైనది. మార్గశిరం సర్వం పర్వదినాల సమాహారం. మార్గశిర మాసాన్నే మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం అని అర్థం. మాసాల్లోకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఈ పేరు వచ్చింది. ఈ విషయాన్నే తేటతెల్లం చేసేలా మాసాలలో తానే మార్గశిరమని అర్జునునికి గీతాచార్యుడు విభూతి యోగంలో తేటతెల్లం చేశాడు. అర్జునునితో కృష్ణ పరమాత్మ తాను వేదానాం సామవేదోస్మి దేవానాం వాసవః అంటే ఇంద్రుడు అని చెబుతూనే తాను మాసానాం మార్గశీర్షోహం అని ప్రకటించాడు. వాసుదేవుని దివ్యవాక్కులను ప్రతిబింబించేలా మార్గశిరమంతా మోక్షదాయకాలైన పర్వదినాలెన్నో ఉన్నాయి. మార్గశిర ప్రారంభంలోనే శివపుత్రుడైన కుమారస్వామిని అర్చించే సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం వస్తుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా ఘనంగా జరుపుకుంటారు. షణ్ముఖుడైన కుమారస్వామిని ఆత్మతో కూడిన పంచభూతాలకు నిదర్శనంగా భావించి పూజించే సాంప్రదాయం తమిళనాట ఉంది. యోగ సాధకులు స్కంధుని 6 ముఖాలను షట్చక్రాలుగా భావించి ఆరాధిస్తారు.
సుబ్రహ్మణ్య రూపాన్ని బ్రహ్మజ్ఞానానికి సంకేతంగా భావించే ఆర్ష సంప్రదాయము దేశంలో అనూచానంగా వస్తోంది. సుబ్రహ్మణ్యుని ఆరాధన యోగబలాన్ని, ఆరోగ్య ఫలాన్ని ప్రసాదిస్తుంది. మిత్ర సప్తమి గా పేర్కొనే మార్గశిర శుక్లపక్ష సప్తమి నాడు జగన్మిత్రుడు, లోకాలకు కాంతినిచ్చే సూర్యదేవుని సమస్త హిందువులు ఆరాధిస్తారు. ఈ శుభతిథి నాడు ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుణ్ణి పూజిస్తే దివ్యమైన ఆరోగ్యము, మహాభాగ్యము ఒనగూరుతాయని భక్తుల విశ్వాసం. హైందవ సంస్కృతిలో అంతర్భాగమే దివాకరుని ఆరాధన పావనమైన రీతిలో జరిపే భాను సప్తమి, రథ సప్తమి, మార్తాండ సప్తమి, అచల సప్తమి, దళ చట్పూజ పర్వదినాలలాగా మిత్ర సప్తమి కూడా అత్యంత యోగదాయకమైన పర్వదినం. మార్గశిర శుక్లపక్ష ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటారు. విశ్వమానవ విజ్ఞాన కోశంగా భావించే భగవద్గీతను ఈ పర్వదినాన కురుపాండవ యుద్ధ సమయాన అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. ఇక మహామహిమాన్వితమైన శుక్ల ద్వాదశి వ్రతాన్ని మార్గశిర శుక్ల ద్వాదశి నాడు ఆచరిస్తారు. ఆ రోజున అత్యంత శ్రద్ధతో దేవదేవుడైన మహావిష్ణువుని ధ్యానిస్తూ కేశవార్చన చేస్తే 8 పౌండరీక యజ్ఞాలు చేసిన ఘనమైన ఫలాన్ని ఈ వ్రతం ప్రసాదిస్తుందని లోక కళ్యాణకారకుడైన నారదుడికి సనక మహర్షి తేటతెల్లం చేసినట్లు నారద మహాపురాణం చెబుతోంది. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు భక్తులు అభయదాయకుడైన హనుమంతుని సేవిస్తారు. ఆ రోజున అతి పవిత్రమైన హనుమద్వ్రతాన్ని ఆచరిస్తారు. శరణాగత వజప్రంజరుడైన అంజనీసుతుని ఆరాధన దుష్టపీడను భంజించి జీవితాన సుఖ సంతోషాలను పంచి రంజకం చేస్తుంది. మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించడంతో ధనుస్సంక్రమణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. అది మొదలుకుని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు ఉండే పవిత్రమైన మాసమే ధనుర్మాసం. వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాస పుణ్యకాలం. ధనుర్మాసమంతా వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. తన హృదయ నందనంలో పూచిన భక్తి భావ సుమాలనే ప్రేమతో శ్రీరంగనాథునికి సమర్పించి ఆ దేవదేవునికి సమర్పించాల్సిన మాలలను తానే ధరించి ఆ స్వామి కృపకు పాత్రురాలే శ్రీరంగనాథుని సాయుధ్యాన్ని పొందిన ఘన చరిత గోదాదేవిది. ఈమెనే వైష్ణవ సాంప్రదాయంలో అండాల్ అని, చూడికుడుత నాంచారి అని వ్యవహరిస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావలోని భక్తి భావస్ఫోరకమైన 30 పాసురాలను ఈ మాసం రోజులు విష్ణాలయాలన్నింటా ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారు. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావని పఠిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే పుష్యశుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గళి మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది.
ఈ పర్వదినాన్నే ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన దేవాదుందుబులు మోగుతుండగా శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువు వైకుంఠం ఉత్తర ద్వారానికి జేరి ముక్కోటి దేవతలకు తన దివ్య దర్శన భాగ్యాన్ని కలుగచేస్తాడని పురాణవచనం. దీనికి సంకేతంగానే దేశంలోని వైష్ణవాలయాలన్నింటా భక్తులు దర్శనం చేసుకునేందుకు వీలుగా ఆలయ ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ పవిత్ర పర్వదినాన నారాయణుని అర్చిస్తే ఆయతో బాటు ముక్కోటి దేవతలను ఆరాధించిన ఫలం వస్తుంది కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటిగా పేర్కొనడం జరిగింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశిగా పేర్కొంటారనే ఐతిహ్యము ఉంది. ముక్కోటి ఏకాదశి నాడే క్షీరసాగర మథనంలో హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ పవిత్రమైన రోజునే పరమశివుడు హాలాహలాన్ని మింగి లోకాలకు ఆనందాన్ని కలిగించాడు. ఇవేగాక దత్త జయంతి, కృష్ణాంగారక చతుర్దశి వంటి మరిన్ని పర్వదినాలు కొలువె మార్గశిరానికి కమనీయతను సంతరించి పెట్టాయి. మార్గశిర మాసంలో వచ్చే పండుగలు. ఈ మాసంలోనే అనంత తృతీయ, నాగపంచమి, సుబ్రహ్మణ్యష్టి, పరశురామ జయంతి, సంకటహర చతుర్థి, ఫలసప్తమి, కాలభైరవాష్టమి, రూపనవమి, సఫలా ఏకాదశి, కృష్ణ మల్ల ద్వాదశి, యమదర్శన త్రయోదశి, ప్రదోష వ్రతం, శ్రీ మహావిష్ణువు సూర్యుని రూపంలో ధనస్సు రాశిలో ప్రవేశించే పుణ్యవేళ ఈ మాసంలోనే ఈ ధనుస్సంక్రాంతినే ధనుర్మాసం అని అంటాము. తిరుప్పావై పారాయణము ప్రారంభమయ్యే పుణ్యవేళ ఇలాంటి ఎన్నో విశిష్టతలతో కూడిన మాసం. కావున శ్రీమన్నారాయణుని తరించి జన్మ సార్థకం చేసుకునేందుకు, భక్తి భావనను పెంపొందించుకునేటకు, దాన ధర్మాలను ఆచరిస్తూ పుణ్యఫలంను దక్కించుకునేందుకు ఈ మార్గశిరం సమస్త మానవాళికి ఎంతగానో ఉపయోగకారిగా నిలుస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మార్గశిర మాసంలో తొలి తిథి నుంచి అన్ని పర్వదినాలే. శుక్లపాడ్యమి. ఈ మాసంలోని శుక్లపాడ్యమి ప్రాధాన్యత ఏమంటే బ్రహ్మ నుంచి యుక్తిగా వేదాలను తస్కరించిన మధుకైటభులను Vishnu సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అందజేసినది ఈనాడేనని చెబుతారు. ఆ రోజు నుంచే కొంతకాలం తర్వాత తిరిగి వేదాధ్యయనం ప్రారంభమైందని పురాణ వచనం. విదియ తదియలు. ఈ మాసంలోని శుక్ల విదియ తదియల్లో ఉమామహేశ్వర వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి గ్రంథం ఉటంకిస్తోంది. ఈ వ్రతం వల్ల అపమృత్యు నివారణ జరుగుతుంది. స్త్రీలకు ఐదవతనం వృద్ధి చెందుతుంది. పంచమి నాగారాధన పర్వం. నాగుల చవితి. నాగపంచమి నాడు పుట్టల్లో పాలు పోసి నాగమయ్యను ఆరాధించని వారు ఈ రోజు నాగపూజను చేయాలని స్మృతి కౌస్తుభం అంటోంది. ఇంటిలోనే పూజా మందిరంలో నాగప్రతిమను గాని, అది లేకపోతే గోడపై నాగుపాము చిత్రాన్ని పసుపుతో చిత్రించి పంచామృతాలతో సుగంధ పుష్పాలతో పూజించాలి.
షష్ఠి. ఈ షష్ఠినే స్కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్య షష్ఠి అని పిలుస్తారు. సుబ్రహ్మణ్యుని కుండలిని శక్తికి ప్రతీకగా సర్పరూపంలో పూజిస్తారన్నది తెలిసిందే. కొన్ని ప్రాంతాల్లో నాగుల చవితి రోజు మాదిరి పుట్టలో పాలు పోసి నాగేంద్రుని ఆరాధిస్తారు. సంతానం కోరేవారు శిలపై సర్పరూపాన్ని చెక్కించి వేప, రావి చెట్ల మొదట్లో ప్రతిష్ఠించి పూజ నిర్వహిస్తారు. తమిళనాడులో కుమారస్వామికి విశేష పూజలు నిర్వహిస్తారు. telugu రాష్ట్రాలలో మోపిదేవితో సహా పలు దేవాలయాల్లో సుబ్రహ్మణ్యుని ఆరాధన ఘనంగా నిర్వహిస్తారు. సప్తమి. దీనినే నంద సప్తమిగా వ్యవహరిస్తారు. ఈ రోజున సూర్యారాధన చేయాలని భవిష్య పురాణం అంటున్నది. సూర్యారాధన వల్రోగ్యం చేకూరుతుంది. అష్టమి. ఈ తిథి కాలభైరవాష్టమి. Shiva చే సృష్టించబడిన కాలభైరవుడు బ్రహ్మ శిరస్సులలో ఒకదానిని ఖండించడంతో ఆయన చతుర్ముఖుడయ్యాడు. అంతవరకు బ్రహ్మకు 5 శిరస్సులుండేవని చెబుతారు. శిరస్సు తుంచిన కాలభైరవునికి అంత తీవ్రత లేని బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకుంది. బ్రహ్మ శిరస్సును బదరీనాథ్ వద్ద గంగ ఒడ్డున ప్రతిష్ఠించి స్నానం చేస్తే ఆ పాపం పోతుందనడంతో ఆ ప్రకారమే చేసి దాని నుంచి విముక్తుడయ్యాడు. అయితే బ్రహ్మ తలను ఖండించమన్న ఆజ్ఞను కూడా ఏమాత్రం తడబాటు లేక వెంటనే శిరసావహించి నెరవేర్చినందుకు Shiva కాలభైరవుని క్షేత్రపాలకునిగా నియమించి ఆ క్షేత్రాన్ని దర్శించేవారు ముందుగా కాలభైరవుని దర్శించి తరువాతే తనను దర్శించాలని, ఆ విధంగా చేసిన వారికే ముక్తి లభిస్తుందని వరమిచ్చాడు. ఏకాదశి మార్గశిరంలో అతి ముఖ్యమైన పర్వం. ఈ రోజును వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఆ రోజున శ్రీదేవి, భూదేవి సమేతంగా శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ఉత్తర ద్వారానికి వేంచేస్తాడు. ఆ సమయం కోసం ముక్కోటి దేవతలు నిరీక్షిస్తారు. భూలోకంలో దేవతలతో బాటు మానవులు కూడా దర్శించి మోక్షగాములవుతారు. అందుకే ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఉపవాసం ఉండి స్వామిని సేవిస్తే మోక్షం లభిస్తుందని, ఇలా ఏకాదశి వ్రతం చేయడం వల్ల ముక్తి కలుగుతుందని పద్మపురాణం పేర్కొంటోంది. మరొక విశేషమేమంటే ఆ రోజే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి గీతోపదేశం చేశాడు. అందువల్ల ఆ రోజు గీతా జయంతిగా ప్రాధాన్యం పొందింది. ఈ రోజున వ్యష్టిగా, సమిష్టిగా భక్తులు భగవద్గీతను పూజించి గీతా పారాయణం చేస్తారు. భగవంతునితో సమానంగా భక్తి గ్రంథాన్ని పూజించడం విశేషం. మిగతా మత గ్రంథాలకు లేని ఈ విశిష్టత కలిగిన పవిత్ర గ్రంథం భగవద్గీత.
ద్వాదశి నాడు హనుమంతుని షోడశోపచారాలతో పూజిస్తే విద్యాభివృద్ధి, యశస్సు, ఐశ్వర్యం, వాక్సిద్ధి కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున హనుమద్వ్రతం ఆచరించాలని వ్రత గ్రంథాలంటున్నాయి. చతుర్దశి. చతుర్దశి దత్త జయంతి. అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల అంశతో ఈరోజు దత్తుడు జన్మించాడు. శ్రీహరి ఆ బాలుని దత్తునిగా స్వీకరించాడు. అందువల్ల దత్తుడని, అత్రి మహాముని కుమారుడవటం వల్ల దత్తాత్రేయుడని పిలుస్తారు. అధ్యాత్మ యోగ విద్యలకు ఉజ్జబంతి దత్తాత్రేయుని పూజించడం వల్ల జ్ఞానం, ఆయురారోగ్యాలు చేకూరుతాయి. ఈ రోజు గురు చరిత్ర పఠనం శ్రేయోదాయకం. కొందరు పౌర్ణమి నాడు దత్త జయంతి జరపడం కద్దు. బహుళ పాడ్యమి. దశావతారాలలో ఒకటైన పరశురామ అవతారం ఆవిర్భవించిన రోజు మార్గశిర బహుళ పాడ్యమి. జమదగ్ని, రేణుక దంపతులకు ఆయన జన్మించిన రోజు. పాలకుల నుంచి బాధలు పడుతున్న ప్రజలను రక్షించడానికి 21 సార్లు క్షత్రియ సంహారం చేసినవాడే పరశురాముడు. మహావీరుడు, విలువిద్యలో ఆరితేరినవాడు. అమావాస్య. మార్గశిర అమావాస్య దక్షుని పుత్రుడైన విశ్వకర్మ జయంతి. Shiva ని వల్ల ఎన్నో వరాలు పొంది శిల్పులు, స్వర్ణకారులు, యంత్రాలు నడిపే కార్మికులకు, చేనేత పనివారికి, స్థపతులకు పూజనీయుడయ్యాడు. ఈ మాసంలో ప్రధానమైనది ధనుర్మాసవ్రతం. వృశ్చిక రాశి నుంచి ధను రాశిలోనికి రవి ప్రవేశించే నెల రోజుల కాలం ధనుర్మాసం. నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ధనుర్మాసంలో ప్రతిరోజు వేకువనే ఆచరిస్తారు. ప్రధానంగా వైష్ణవులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీరంగనాథుని అర్చించిన గోదాదేవి నాడు ద్వాపరంలో కృష్ణుడు గోపికల చేత చేయించిన కాత్యాయని వ్రతం వలె కావేరీ నదీ తీరంలో వ్రతమాచరించి రంగనాథుని పొందింది. గోదాదేవి శ్రీరంగనాథుని కీర్తిస్తూ రోజుకొక పాసురం, పాట పల్లవించింది. ఆ 30 పాసురాలు తిరుప్పావైగా నాలాయిరం అనే గ్రంథంలో చోటు చేసుకున్నాయి. భక్తి తత్వం, తాత్విక చింతన, ఉపనిషత్ సారంతో పాటు ఛందోబద్ధమైన ఈ పాసురాలు తమిళ వామయంలో మకుటాయమానమైనవి. విష్ణువాలయాల్లో ధనుర్మాసమంతా సుప్రభాతానికి బదులు తిరుప్పావై గానం చేస్తారంటే ఈ పాసురాలకు గల ప్రాముఖ్యత ఎటువంటిదో అవగతమవుతుంది. అలాగే శివాలయాల్లో నాయనార్లు రచించిన తిరువెంబావై Shiva ని కీర్తిస్తూ పాడిన పాటలు నీ సుప్రభాత సమయాలలో ప్రత్యేకంగా గానం చేస్తారు. ధనుర్మాసంలో పండుగలు పర్వాలతో పాటు సంక్రాంతి కళ చోటు చేసుకుంటుంది. భోగి పండగ వరకు సాగే ధనుర్మాసాన్ని సంక్రాంతి సంబరాలకు అంకురార్పణగా భావించడం సముచితం. మార్గశిరాన్ని మోక్షగామిగా భావించడంలో అతిశయోక్తి లేదు.
ఈ మార్గశిర మాసం భక్తులందరికీ ఆత్మిక మార్గంలో సరైన మార్గనిర్దేశం చూపించాలని, విశేషంగా లాభించాలని, ఆత్మేశ్వర్యాన్ని, భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు బాగున్నాయని అనిపిస్తే Chaitanya Vijnaanam ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.